అందరికీ స్వాగతం. నేను ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ టూల్, నేను IT company start చేసి మీకు తెలుసు one year one and half year అయిపోయింది. IT company ద్వారా కొన్ని టూల్స్ మన ఫోటోగ్రాఫర్స్కి డిజైన్ చేస్తున్నాను. అందులో album point, title point, demo point, now invited, next photo point. Photo point is photo selection software. Next week లోపు మీకు ఇవ్వబోతున్నాను. సో అది కూడా రీజనబుల్ ప్రైస్తో మీకు ఫోటో సెలెక్షన్కి ఇబ్బంది లేదు. చెప్పాను కదా నా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఈ సాఫ్ట్వేర్స్. సో కాబట్టి స్టార్ట్ చేద్దాం. Let's start. నేను స్క్రీన్ షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు ఇన్వైటెడ్ అనే ఒక సైట్ని పరిచయం చెప్తున్నాను. ఈ ఇన్వైటెడ్ మీరు చాట్ బాక్స్లో పెడుతున్నాను. ఇది ఇన్వైటెడ్ అని చెప్పి ఒక పేజ్ క్రియేట్ చేశాను. ఇది వచ్చి మీకు ఏంటి అంటే కంప్లీట్గా ఒక ఇన్విటేషన్ మేకింగ్ అనమాట. నేను ఫస్ట్ ఆలోచించింది దేనికంటే ఇన్విటేషన్, వీడియో ఇన్విటేషన్స్కి నేను టెంప్లెట్స్ ఇస్తున్నాను, ఫోటో ఇన్విటేషన్ టెంప్లెట్స్ ఇస్తున్నాను. ఈ మధ్య కాలంలో లొకేషన్కి పీడిఎఫ్లు అడుగుతున్నారు. అంటే మూడు రకాలుగా మనం క్లయింట్కి ఇవ్వాల్సి వస్తుంది. ఒకటి వీడియో ఇవ్వాల్సి వస్తుంది, ఒకటి ఇమేజ్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే ఒక పీడిఎఫ్ ఇవ్వాల్సి వస్తుంది. వీటన్నిటికీ సొల్యూషన్స్ ఆలోచిస్తే అర్థమైంది ఏంటంటే ఒక వెబ్సైట్ లాగా నేను ఎందుకు ఇవ్వకూడదు. ఒక వెబ్సైట్ చేయాలంటే మినిమం ఎంత లేదన్నా కూడా ఖచ్చితంగా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు అవుతుంది. మరి నేను క్లయింట్కి వెబ్సైట్స్ ఇవ్వాలంటే అది ఎక్స్పెన్సివ్ అండ్ టైం టేకెన్ కూడా. అది ఆలోచించిన తర్వాత ఏం చేశానంటే నేను ఇన్వైటెడ్ అనే ఒక అప్లికేషన్ని డిజైన్ చేశాను. ఇక్కడ మీరు నేను ఇచ్చిన లాగిన్లో మీకు మళ్ళొకసారి కూడా నేను ఇన్వైటెడ్ పెడుతున్నాను గురు చాటింగ్లో. ఇందులో మీరు లాగిన్ అనే పేజ్ని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఇన్వైటెడ్ అడుగుతుంది. ఇక్కడ సైన్ ఇన్ అవుతారా, న్యూ యూజర్ అని ఒక కింద ఆప్షన్ ఉంది చూసారా, న్యూ యూజర్. న్యూ యూజర్లో మీ పేరు, మీ కుటుంబం పేరు, తర్వాత మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నంబరు, పాస్వర్డ్. పాస్వర్డ్ ఇక్కడ ఎట్లా టైప్ చేయాలి అంటే చాలా మందికి పాస్వర్డ్కి ఈ మధ్య కాలంలో మీరు చూసారో లేదో తెలియదు, పాస్వర్డ్ అనేది ఎయిట్ క్యారెక్టర్స్ వస్తుంది ఖచ్చితంగా. ఎలా ఉండాలంటే ఒకటి క్యాపిటల్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి అండ్ డిజిట్స్ ఉండాలి. ఇది ఎట్లయినా ఇచ్చుకోవచ్చు. మీకు ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నంబర్ ముందు ఇవ్వచ్చు. ఓకే, తర్వాత మీకు ఇలా మీరు ఒక పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా ఎయిట్ క్యారెక్టర్స్ మీరు పెట్టుకొని లాగిన్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు నేను లాగిన్ అవ్వాలి అంటే ఇక్కడ ఆల్రెడీ I have account అన్నప్పుడు నేను ఇక్కడికి వెళ్ళి నా EditPoint India dot com తోటి నేను లాగిన్ అవుతాను. ఫస్ట్ డాష్ బోర్డ్లో మీకున్న ఇన్విటేషన్స్ ఎన్ని, డెమో పేజీలు ఎన్ని అనేది మొత్తం వస్తుంది. అసలు ఈ ఇన్విటేషన్ తోటి ఏమేం చేయొచ్చు అనేది మీరు కనుక చూసుకుంటే ఇక్కడ ఒక స్టూడియో వెబ్సైట్ తయారు చేసుకోవచ్చు. మన స్టూడియో వెబ్సైట్ని మనమే తయారు చేసుకోవచ్చు. రెండు, మన డెమోస్ అన్నిటికీ ఒక పేజ్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదా మన ప్రొడక్ట్స్ ఏమైనా ఉన్నాయి అంటే సేల్ చేసుకోవచ్చు. మూడు, ఇన్విటేషన్ చేసుకోవచ్చు. అందులో ఇమేజ్ పెట్టచ్చు, ఫొటోస్ పెట్టుకోవచ్చు, వీడియో ఇన్విటేషన్ ఇచ్చుకోవచ్చు, లొకేషన్ ఇచ్చుకోవచ్చు, హల్దీ, పేది, మెహందీ, వెడ్డింగ్, ఇలా అన్ని ఈవెంట్స్ ఒకే పేజ్లో పెట్టచ్చు.
అలా లొకేషన్ కూడా పెట్టచ్చు. అట్లాగే మన సోషల్ మీడియా ఐకాన్స్ అక్కడ పెట్టి అక్కడ నుంచి క్లయింట్స్కి మన సోషల్ మీడియాకి టార్గెట్ చేయొచ్చు. అండ్ ఎంతమంది చూస్తున్నారో తెలిసి అక్కడ నుంచి మనం అసలు ఏంటి ఇంతమంది చూస్తున్నారంటే క్లయింట్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనేది మనకు అర్థం కావడానికి వ్యూ కౌంట్. ఇప్పుడు యాడ్ డొమైన్ అంటే ఫ్రెష్గా ఎవరైతే పోతారో, ఇప్పుడు మీరు డెమో అకౌంట్ ఉంది, మీరు వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నేను స్మాల్ లెటర్స్లో టైప్ చేయండి, ఏదైనా మీ యూఆర్ఎల్ని స్మాల్ లెటర్స్లో టైప్ చేయండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది కదా, అంటే ఒక డెమో క్రియేట్ అయింది, ఒక డొమైన్ నేమ్. ఇప్పుడు మీ పేరు సాయి ఫోటోగ్రఫీ అనుకో, అక్కడ సాయి ఫోటోగ్రఫీ అని కొట్టండి. రమేష్ ఉంటే రమేష్ ఫోటోగ్రఫీ అని కొట్టండి. మీకేముందో ఒక్కరు రమేష్ ఫోటోగ్రఫీ అని తీసుకుంటే రెండో వాళ్ళకు రమేష్ ఫోటోగ్రఫీ రాదు. అప్పుడు మీరు దాని పక్కన నంబర్ కానీ ఊరి పేరు కానీ ఇంకేదన్నా ఇవ్వాలి. కాబట్టి ఈ రోజు వచ్చిన హండ్రెడ్ మెంబర్సే అదృష్టవంతులు, ఎందుకంటే ఇది ఈ రోజే లాంచ్ అయింది. సో మీ పేరు మీకు ఈజీగా దొరికిపోతుంది. ఓకే, ఇది యాడ్ అయిన తర్వాత మై వెబ్సైట్కి వెళ్ళండి. ఇక్కడ ఏముంది, ఒక థీమ్ కనబడుతుంది. ప్రివ్యూ థీమ్ అంటున్నాము, సెలెక్ట్ ప్రొసీజర్ అంటున్నాము. ప్రివ్యూ థీమ్లోకి వెళ్ళగానే ఏమవుతుంది, ఒక బ్యానరు, ఎబోటోసు, సర్వీసెస్, షోరీలు, వర్క్ స్పేస్ మొత్తం ఇక్కడ కనబడుతుంది. మీరు ఇక్కడ చేయాల్సిన పనంతా కూడా ఏమీ లేదు. మీరు ప్రివ్యూ కొట్టిన తర్వాత సెలెక్ట్ అండ్ ప్రొసీడ్ అనండి. ఇక్కడ ఆల్రెడీ అబౌట్ హౌస్ నేను జనరల్గా రాసి పెట్టాను. ఏంది నేను ఫోటోగ్రఫీ ఎక్స్పర్ట్ అది ఇది అని రాసి పెట్టుకున్నాను. మీకు నచ్చి కంటెంట్ కనుక క్రియేట్ చేయాలంటే చాట్ జీపీటీ వాడండి, కంటెంట్ తీసుకొచ్చి పెట్టండి. తర్వాత ఇమేజ్, ఇక్కడ వచ్చిన ఇమేజ్ ఏంటంటే మీరు ఇక్కడ తీసుకునే ఇమేజ్ ఏదైతే స్క్వేర్ మోడల్ ఇమేజ్ ఉంటుందో ఈ ఇమేజ్ మీరు ఈ ప్రొఫైల్ చేంజ్ షేర్ చేసినప్పుడు ఆ ఇమేజ్ వస్తుంది. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే నా స్టూడియో ప్రొఫైల్ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. స్క్వేర్ మోడల్ ఉంటుంది, స్క్వేర్ తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఏం చేయట్లేదు చూడండి, ఇక్కడ యాడ్ సర్వీసెస్ అన్న. నాకు ఇక్కడ ఏం పెట్టాలో తెలియదు. మీరు డెమో పేజీకి పోండి, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అని ఉంది కదా ఇక్కడ, ఇక్కడ కాపీ చేయండి. మీకు వెడ్డింగ్ ఫోటోగ్రఫీ చేసేవాళ్ళైతే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కొట్టండి. దీని పక్కన ఒకటి యాడ్ చేయండి, కొట్టేశాను. ఇక్కడ సర్వీస్ డెమో లింక్ అని ఉంది. అంటే మీరు ఏదైతే డెమో చూపించాలనుకుంటున్నారో ఆ డెమో వీడియోని ఇక్కడ వేయచ్చు. ఇక్కడ డెమో క్రియేట్ డెమో కూడా ఒకటి ఉంది, నేను అది కూడా మీకు చూపిస్తాను. క్రియేట్ డెమో ఎలాగో నేను చూపిస్తాను. ఆ లోపు మీరు ఏం చేయొచ్చు అంటే నేను మీకు ఒక యూట్యూబ్ లింక్ చూపిస్తాను. సపోజ్ ఇక్కడ యూట్యూబ్లో నేను లింక్ పే చేస్తే నాకేమొచ్చింది, నా కంపెనీకి సంబంధించిన నా లిస్ట్ వచ్చింది. ఇదే యూట్యూబ్ లింక్ నేను ఏం చేశాను అంటే ఇక్కడ పేస్ట్ చేశాను. నేను ఒకటే సర్వీస్ యాడ్ చేశాను, రెండో సర్వీస్ యాడ్ చేయలేదు. నేను రెండో సర్వీస్ కూడా చూపిస్తాను. గ్యాలరీలోకి వెళ్ళి ఏం చేశానంటే అప్లోడ్ ఇమేజెస్లోకి వెళ్ళి నేను తీసిన ఫోటోలు ఒక ఐదారు ఫోటోలు నేను ఇక్కడ యాడ్ చేశాను. ఓకే, ఒక వీడియో లింక్ ఇవ్వాలి. నేను వీడియో లింక్ కోసం ఏం చేస్తున్నానంటే ఇక్కడ నా వీడియో ఉంది ఇక్కడ, నా వీడియోని తీసుకొని ఇక్కడ వీడియోని యాడ్ చేశాను. నా వీడియో కూడా గ్యాలరీలో వచ్చింది, ఫోటో కూడా గ్యాలరీ వచ్చింది. నా స్టూడియో ప్రొఫైల్ అనేది ఇక్కడ స్టూడియో ప్రొఫైల్ ఉంటుంది. ఇది మీకు నేను చూపిస్తాను స్టూడియో ప్రొఫైల్ ఎలా డిజైన్ చేసుకోవాలో. ఒక స్టూడియో ప్రొఫైల్ వచ్చింది అంటే నేను ఇక్కడ ఎన్ని స్టూడియోలు ఉంటే అన్ని స్టూడియో, నాకు బ్రాంచ్లు ఉన్నాయి అనుకోండి, ఆ బ్రాంచ్లు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అంటే కింద బ్యానర్ మారుతుంది, మీకు ఆల్రెడీ ఇన్విటేషన్స్ లో ఆల్రెడీ బ్యానర్ మారుతుంది. ఇక్కడ నేను EditPoint India పెట్టాను. ఎస్ఈఓ సెట్టింగ్స్ అంటే ఏంటంటే మీకు సపోజ్ ఒక యూఆర్ఎల్ షేర్ చేస్తున్నారు వాట్సాప్లో అంటే అక్కడ హెడ్లైన్ కానీ దాని డిస్క్రిప్షన్ కానీ కావాలంటే ఎస్ఈఓ అంటారు. దాని ద్వారా గూగుల్లో మన బిజినెస్ ఎక్కువగా డైవర్ట్ అవుతుంది. సైట్ డిస్క్రిప్షన్లో నేను ఏం చేస్తున్నా అంటే నా ఎడిట్ పాయింట్ ఇండియాకి సంబంధించిన డిస్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించింది నేను పెట్టాలనుకుంటున్నాను. నా మీడియా కానీ, నా లింక్స్ కానీ, నా ఎన్క్రిప్షన్స్ కానీ ఏదైతే నేను ఎడిట్ పాయింట్ గురించి చెప్తాను కదా, నేను దాని గురించి ఇక్కడ సపోజ్ EditPoint India ఇక్కడికి వెళ్ళిన తర్వాత సపోజ్ అబౌటస్లో నా ఎడిట్ పాయింట్ గురించి తీసుకుంటున్నాను. ఇక్కడ అబౌట్ నా గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి నా ఫోటో కావాలి కదా, ఇక్కడ నా ఫోటో పెట్టుకుంటానో లేకుంటే ఇంకేదో ఫోటో పెట్టుకుంటాను, ఏదైనా మీ స్టూడియో ఫోటో పెట్టుకోవాలనుకుంటారు. మీరు ఇక్కడికి వెళ్ళి మీ ఫోటో ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి మీ ఫోటో పెట్టుకోండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి గుర్తుపెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి మీ ఫోటో పెట్టుకోండి. పెట్టేశాను. కీవర్డ్స్ ఏంటంటే మీరు ఫోటోగ్రఫీ అనుకోండి, ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ చేస్తారు, వీడియోగ్రఫీ. దీని ద్వారా ఏమవుతుంది, ఈ కీవర్డ్స్ ద్వారా మీకు సెర్చింగ్ అవుతుంది. ఓకే, ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత banners, nineteen twenty six one eight banners తో పాటుగా మీకు రావచ్చు. ఇక్కడ బ్యానర్స్, రెడీమేడ్ బ్యానర్స్ ఏమైనా ఉంటే ఒక బ్యానర్ మీరు పెట్టుకున్న బ్యానర్ చేసుకొని సేవ్ అన్నారంటే మీ profile website within five minutes, నేను స్టార్ట్ చేసి ఫైవ్ మినిట్స్ అయింది, ఎడిట్ పాయింట్ వచ్చింది, బ్యానర్ వచ్చింది, మీ అబౌట్ స్టోరీ వచ్చింది, మీకు కంప్లీట్గా వచ్చింది. ఇక్కడ చూడండి, మీకు అన్ని కూడా ఇక్కడ వచ్చాయి కదా. కంప్లీట్గా మీ యొక్క ప్రొఫైలింగ్ మొత్తం కూడా ఇక్కడ వచ్చేసింది. ఓకే, అయితే ఇక్కడ నేను మీరు ఒక డెమో రీల్ చూపించాలనుకున్నారు అనుకోండి, మీరు ఏం చేయాలి అంటే గ్యాలరీలోకి వెళ్ళి ఈ వీడియో ఉంది కదా, సెట్ యాజ్ ప్రైమరీ అని క్లిక్ చేసి మళ్ళీ వెళ్ళి సేవ్ కొడితే మళ్ళీ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ చూడండి, షో రీల్ అని చెప్పి మీ వీడియో ఇక్కడనే వచ్చేస్తుంది. మీ వెడ్డింగ్ ఫోటోగ్రఫీలో మీరు ఏం చేశారు, ఒక యూట్యూబ్ లింక్ యాడ్ చేశారు. క్లిక్ చేయగానే మీ యూట్యూబ్కి వెళ్ళిపోయింది. చూసారా, మీకు ఇక్కడ యూఆర్ఎల్ యాడ్ అయిపోయింది. ఓకే, ఇది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీ వెబ్సైట్ రెడీ అయింది. ఈ యూఆర్ఎల్ని మీరు కాపీ చేసుకొని నేను వాట్సాప్లో షేర్ చేస్తున్నాను. ఇక్కడ కొట్టి కాసేపు ఆగితే ఇప్పుడు ఇక్కడ చూడండి, నాకు కావాల్సిన విధంగా మీకు ఇక్కడ లింక్ అనేది క్రియేట్ అయిపోయి మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. చూసారా, ఎస్ఈఓ డిజైన్ అయిపోయింది కదా మీకు కావాల్సింది. ఇది మీకు డిస్ప్లే అవుతుంది. చూసారా, EditPoint India, we have experience dealers అని చెప్పి ఎస్ఈఓ ఇచ్చాను. మనకు సంబంధించిన ఫోటో ఏదైతే నేను పెట్టుకున్నానో వాట్సాప్ కోసము ఆ ఫోటో ట్రిగ్గర్ అయిందా కాలేదు.
ఇది వాట్సాప్ కోసం నేను తయారు చేసింది. ఇక్కడ మనకి వెబ్సైట్ కంప్లీట్ అయిపోయింది. వెబ్సైట్ కంప్లీట్ అయిన తర్వాత డెమో పేజ్, my demos అని మీకు ఫస్ట్ నా డెమోస్ చూపిస్తాను. నేను ఏం చేశాను, నా ప్రొడక్ట్ ఇప్పుడు ఇంతకుముందు ఒక కస్టమర్ మనకు అడిగాడు, అన్న ఏం అడిగాడంటే, అన్న నేను వాట్సాప్ ఇన్విటేషన్స్ పంపించాలంటే క్లయింట్కి ప్రాబ్లం అవుతుందన్న, ఎట్లా పంపాలని అడిగాడు. సింపుల్గా నేను ఒక డెమో పేజ్ తయారు చేసుకున్నాను, నా ప్రీమియర్ ఇన్విటేషన్స్. నేను క్లయింట్స్ కూడా ఇలాగ పంపిస్తాను. ఎలా పంపిస్తానంటే, ఇందులో నాకు నచ్చిన ఇన్విటేషన్స్ పెడతాను కేటగిరీ వైజ్గా, ఆ కేటగిరీ వైజ్ ఉన్నాయని పంపిస్తాను. కేటగిరీ వైజ్ చూడాలంటే నేను చూపిస్తాను మీకు. ఇగో ఇక్కడికి వెళ్తే హౌస్ వార్మింగ్ అంటే హౌస్ వార్మింగే వస్తాయి, శారీ సెరమనీ అంటే శారీ సెరమనీయే వస్తాయి, మోషన్ అంటే మోషన్. ఇక్కడ నుంచి షేర్ కొట్టి కస్టమరు ఇది పంపిస్తే ఇదే ఇన్విటేషన్ నేను చేసేస్తా కస్టమర్కి. అంటే నాకు ఎంత ఈజీ అయిపోయింది ప్లాట్ఫామ్. నేను ఆ లింక్ పంపి ఈ లింక్ పంపి అది కావాలన్నా ఇది కావాలన్నా లేదు, నాకు నచ్చినని నా యూట్యూబ్లోకి ఎక్కించుకుంటా, దాంట్లో వీడియోలు పెట్టుకుంటా. మరి ఇది ఎట్లా పెట్టుకోవాలన్నా, దీన్ని ఎక్కడ చేసుకోవాలి, ఇది ఎక్కడ చేసుకోవాలంటే నేను ఇక్కడ డెమోస్ అని చెప్పి ఇచ్చాను, my demos అని చెప్పి ఇచ్చాను. మై డెమోస్లో ఎలా చేసుకోవచ్చు అంటే, ఒక ఫోటోగ్రఫీ బ్యానర్ మీరు ఆల్రెడీ చేసుకుంటున్నారు, దాంతో పాటుగా వెడ్డింగ్ ఒక వీడియోలు, ఎంగేజ్మెంట్ వీడియోలు, కిడ్స్ వీడియోలు, కార్పొరేట్ వీడియోస్ అన్నీ పెట్టుకొని ఆల్ చూపిస్తారు. ఇక్కడే వీడియో ప్లే అవుతుంది, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు యూట్యూబ్లో డైరెక్ట్ ఏమవుతుందంటే యూట్యూబ్ ఇస్తే పక్కన వేరే ఫోటోగ్రఫీ వాళ్ళది వస్తుంది, అందువల్ల మన కస్టమర్స్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే ఓన్లీ మీది మాత్రమే కనిపిస్తుంది. దీన్ని ఎలా చేసుకోవాలి, ఇక్కడ ఏంటంటే జస్ట్ క్రియేట్ డెమో అని కొట్టగానే మీకు డెమోస్, ఇది వచ్చి మీ యొక్క ఈవెంట్ పేజ్, మీరు ఏ పేజ్ అనుకుంటున్నారు ఆ పేజ్ ఇక్కడ పేరు వస్తుంది, edit point events, edit point events. ఇది తంబినల్ మీకు ఇంతకుముందు చెప్పా, షేర్ చేసుకున్నప్పుడు తంబినల్ కనిపిస్తుంది కదా, ఇదే ఆ తంబినల్. మీరు షేర్ చేసుకున్నప్పుడు ఏ ఫోటో కనిపించాలనుకుంటున్నా ఆ ఫోటో ఇది. దాని తర్వాత కేటగిరీస్, వెడ్డింగా, ఎంగేజ్మెంట్, యాడ్ కేటగిరీ అని కేటగిరీ యాడ్ చేసుకుంటే అయిపోతుంది. వెడ్డింగా, ఎంగేజ్మెంట్, మళ్ళీ అంతే. నెక్స్ట్ ప్రొడక్ట్, ప్రొడక్ట్ యాడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మీరు ఒక కొత్త ప్రొడక్ట్ యాడ్ చేయాలంటే జస్ట్ యాడ్ ప్రొడక్ట్ అని ఇక్కడికి వచ్చి ఒక కార్పొరేట్ ఈవెంట్ ఉంది అంటే ఆ కార్పొరేట్ ఈవెంట్ అనుకోండి, లేకపోతే కిడ్స్ ఈవెంట్ అనుకోండి, ఏదైనా సరే మీరు ఒక ఈవెంట్ క్లిక్ చేశారనుకుందాం. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఈవెంట్ పెట్టాను, ఇది నాకు సంబంధించి ఏముంది అంటే గృహప్రవేశం ఉంది నాకు కావాల్సింది. దీన్ని U R L only copy, right click చేసి కాపీ అన్నాను, ఇక్కడికి వెళ్ళాను, ఈ వీడియో లింక్లో పేస్ట్ చేశాను. వీళ్ళది గృహప్రవేశం ఉంది కాబట్టి శ్రీనివాస్ శ్రీలత, శ్రీనివాస్ గృహప్రవేశం షార్ట్ లింక్ అంటే మరీ పెద్ద పేరు కాకుండా తీసుకున్నాను, పెట్టాను. ఇక్కడ జస్ట్ ఇక్కడ వచ్చి వెడ్డింగ్ ఎంగేజ్మెంట్లో లేదు, చూసారు ఇక్కడ పేరు లేదు, హౌస్ వార్మింగ్ లేదు. సో నేనేం చేశాను అంటే ఇక్కడ డిలీట్ చేసి మళ్ళీ కేటగిరీస్లోకి వెళ్ళి యాడ్ కేటగిరీలో హౌస్ వార్మింగ్ అని పెట్టాను, లేదా గృహప్రవేశం అని పెడతాను నేను, మనకి ఈజీగా అర్థం అవ్వడానికి.
గృహప్రవేశం అని నేను కేటగిరీ క్రియేట్ చేశాను. ఓకే, మళ్ళీ ప్రొడక్ట్స్లోకి వెళ్ళి యాడ్ ప్రొడక్ట్ అని నేను వీడియో లింక్ ఇక్కడ పేరు పే చేసి, ఓకే, ఇక్కడున్న వీడియో లింక్ను కాపీ చేసి పేస్ట్ చేసి గృహప్రవేశంలోకి వెళ్ళి పర్చేస్ అంటే ఏంటంటే మనం ఏమైనా ప్రోడక్ట్ అమ్ముకుంటే దాని లింక్ అనమాట. అవసరం లేదు కాబట్టి next studio profile already set అయిపోయింది. కస్టమైజేషన్కి వెళ్ళి సేవ్ అండ్ ప్రివ్యూ అన్నాము అంటే ఇక్కడ గృహప్రవేశం కేటగిరీ వచ్చింది. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇది వచ్చేస్తుంది. మీరు జస్ట్ ఇక్కడున్న యూఆర్ఎల్ని కాపీ చేసి వాట్సాప్లో పంపుకుంటే చాలు. ఇక్కడ మీరున్న యూఆర్ఎల్ని కాపీ చేసి కొద్దిసేపు ఆగితే మీకు ఫోటోగ్రఫీ వచ్చింది చూసారా, ఇది పంపిస్తే చాలు వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏమొచ్చింది, EditPoint India వాళ్ళది ఎడిట్ పాయింట్ ఈవెంట్స్లో గృహప్రవేశం అని చెప్పి కేటగిరీ పేరు కూడా వచ్చింది. డైరెక్ట్ గృహప్రవేశం యూఆర్ఎల్ వాళ్ళకు పంపించేస్తే ఇందులో ఉన్న కేటగిరీ మొత్తం కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. దీని ద్వారా ఒక డెమో పేజ్ క్రియేట్ అవుతుంది. My demos చూసుకుంటే మీకు ఈవెంట్స్లో తెలిసిపోతుంది. అలా మీరు పేజెస్, డెమో పేజెస్ మీరు క్రియేట్ చేసుకోవచ్చు. రైట్ అండి, ఇది డన్ అయింది. నెక్స్ట్ వచ్చి మనకి ఇన్విటేషన్స్ అండి. ఇన్విటేషన్స్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా మంది అడిగారు ఎన్ని ఇమేజెస్ పెట్టుకోవచ్చు అని. సార్ ఇక్కడికి వచ్చాక నేను ప్లాన్స్ ఇచ్చాను అనుకోండి. ఈ ప్లాన్స్లో ఏంటంటే ఒక వెయ్యి రూపాయలు సంవత్సరానికి కడితే వెయ్యి రూపాయలు ఇక్కడ ఐదు ఇన్విటేషన్స్ పేజెస్ ఇస్తాను. ఐదు ఇన్విటేషన్ పేజెస్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే సార్ ఐదు ఈవెంట్లు అయినాక నేను ఏం చేయాలి, నేను ఇచ్చింది రీయూజబుల్. రీయూజబుల్ అంటే ఒక ఇన్విటేషన్ చేశారు, రేపు అయిపోయింది ఆ వెడ్డింగ్, ఎల్లుండి ఇది డిలీట్ చేస్తే మళ్ళీ ఫైవ్ వాడుకోవచ్చు. ఈ ఫైవ్ ఈ రోజు క్రియేట్ చేశారు, రేపటికి అయిపోయినాయి, డిలీట్ కొడితే మళ్ళీ ఫైవ్ వాడుకోవచ్చు. అంటే ఒక ఇన్విటేషన్ని మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రోజుకో ఇన్విటేషన్ చేసి వాడుకోవచ్చు. అంటే నేను ఇస్తున్న invitations three sixty five into five అంటే ఎన్ని ఇన్విటేషన్స్ దాన్ని వాడుకోవచ్చు అన్నమాట. కానీ లైవ్లో ఐదే ఉంటాయి. ఐదు క్రియేట్ అయినాక ఆ రోజు క్రియేట్ చేస్తా అంటే క్రియేట్ కాదు. ఓకే, ఇది ఐదు ఇన్విటేషన్స్. అలాగే రెండు డెమో పేజీ ఏది ఈ ప్యాకేజ్లో. తర్వాత up to two hundred images మీరు ఎందులోనైనా వాడుకోండి, ఇన్విటేషన్లైనా వాడుకోండి, డెమో పేజ్లైనా వాడుకోండి, స్టూడియో పేజ్లైనా వాడుకోండి, ఎక్కడైనా వాడుకోండి. రెండు వందల ఇమేజ్లు మీరు అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. And seventy five videos upload చేసుకోవచ్చు, యూట్యూబ్ వీడియోస్. ఇది ఈ five invitations plan. Two thousand ప్లాన్లో twelve invitations, five demo page, five hundred images, one sixty videos. అదే త్రీ థౌజండ్ ప్లాన్లో twenty five invitations, ten demo page, one thousand one hundred image, three seventy five videos. ఇది ప్లాన్. అందరూ తీసుకుంటున్న ప్లాన్ త్రీ థౌజండ్ ప్లాన్. ఎందుకో చెప్తాను. సపోజ్ ఇప్పుడు మీరు ఒక ఇన్విటేషన్ చేశారు, మనం ఏం చేస్తాం, వెయ్యి రూపాయలు కదా నీకు తీసుకొని వదిలేస్తాం, అయిపోగానే డిలీట్ కొడతాం. కానీ మీరు ఒక కస్టమర్కి పంపారు, అతను నాలుగు వందల మందికి పంపాడు, మూడు నెలల తర్వాత అతను వీడియోగ్రాఫ్ అవసరమైతే ఆ లింక్ క్లిక్ చేయని ఏమైతే డిలీట్ అని వస్తుంది. అదే ఇరవై ఐదు పేజీలు తీసుకుంటే సంవత్సరంకి ఒక్కసారి డిలీట్ చేయండి, అప్పటిదాకా మీకు ఏ కస్టమర్కి వీడియో ఆర్డర్ వచ్చినా క్లిక్ చేస్తున్నారు, మొన్న మావాడు పంపిన దాంట్లో వీడియోగ్రఫీ అడ్రస్ ఉంటే పైన క్లిక్ చేయగానే మీకు ఐడియా వచ్చినట్టే కదా. అందుకని చాలా మంది దీనికి వెళ్తున్నారు. ఇది ఇన్విటేషన్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే నేను చేసిన ఇన్విటేషన్ మీకు చూపిస్తాను. ఇది ఒక ఇన్విటేషన్ అండి. బ్యానరు, బ్రైడ్ గ్రూమ్ పేరు, లైవ్ ఉంటే లైవ్, తర్వాత ఈవెంట్స్ ఏవైతే ఉంటే ఈవెంట్స్, విజువల్స్, ఎవరైతే వాళ్ళ రిలేటివ్స్ ఉంటే రిలేటివ్స్, వాళ్ళ గ్యాలరీ, కింద మీ స్టూడియో పేరు. చూసారా, మీ స్టూడియో పేరు కూడా ఇక్కడ వచ్చేసింది. మీ డైరెక్షను, మీ ఫోన్ నంబర్స్, మీ క్యూఆర్ కోడ్. నేను ఇంతకుముందు మీకు చెప్పా క్యూఆర్ కోడ్ అని చెప్పాను. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీ కాంటాక్ట్ సేవ్ చేసుకోవచ్చు. అంటే మీ డీటెయిల్స్ అన్ని కూడా క్యూఆర్ కోడ్లో ఉన్నాయి. తర్వాత మీ సోషల్ మీడియా హ్యాండిల్స్. ఇక్కడ నుంచి మీరు మొబైల్లో కనుక మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేస్తే ఈ పేజ్ ఓపెన్ మొబైల్ నెంబర్కి క్లిక్ చేస్తే కాల్ వెళ్ళిపోతుంది, వాట్సాప్ క్లిక్ చేస్తే వాట్సాప్ వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా లింక్ చేయబడ్డాయి. మరి దీన్ని ఎలా చేస్తారు ఏంటి మీకు చూపిస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే క్రియేషన్ ఈవెంట్ అన్న తర్వాత మీకు ఇక్కడ థీమ్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఒక వెడ్డింగ్ థీమ్ ఉంది. రాబోయే రోజుల్లో birthdays, sari ceremonies, corporate events అన్నీ వస్తున్నాయి. All free themes, free update. Okay, ఇప్పుడు ఇక్కడ theme one, theme two preview చూసుకోవాలనుకుంటే క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి ఒక బ్యానర్ వచ్చింది, కపుల్స్ వచ్చారు, లైవ్ ఇచ్చుకోవచ్చు, స్టోరీ ఎక్కడ కలిసారు, ఎంగేజ్మెంట్ ఎప్పుడైంది, పెళ్లి చూపులు ఎప్పుడైంది ఇవి కూడా ఇచ్చుకోవచ్చు. Events, haldi, wedding, reception, teaser, invitation teaser, వాళ్ళ అమ్మ, బాపు, నాన్న అందరూ కూడా తీసుకోవచ్చు. వాళ్ళ ర్యాలీ, వాళ్ళకి సంబంధించిన పేజ్. ప్రివ్యూ పేజ్ చూసుకున్నాక మనం ఈవెంట్ ఎలా క్రియేట్ చేయాలి. సపోజ్ ఇంతకుముందు సార్ అడిగారు ఒక క్వశ్చన్, నేను ఒక క్రియేట్ ఈవెంట్ అనేది కొత్తది క్రియేట్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడికి వచ్చాక సెలెక్ట్లోకి వెళ్ళి నేను ఒక థీమ్ సెలెక్ట్ చేశాను, ప్రివ్యూ నాకు నచ్చింది, ఇది తీసుకోవాలి. సెలెక్ట్ అండ్ క్రియేట్ అన్న తర్వాత ఇక్కడ రెండే రెండు మ్యాండేటరీ, అంటే కంపల్సరీ ఫిల్ చేస్తాను, మిగతా ఏవి ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. సపోజ్ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ star mark, red star mark పెట్టింది మాత్రం ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పలపల్లి రమేష్ వెడ్డింగ్, నాకు అయిపోయి చాలా సంవత్సరాలు అయింది అనుకోండి, ఏదో అట్లా తృప్తి వెడ్డింగ్. ఇక్కడ డేట్ వచ్చి twenty fifth twelve twenty twenty four, ఈ సంవత్సరంలో చేసుకుందాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్. ఇది లైవ్ యూఆర్ఎల్, ఇప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మీకు చెప్పాను కదా ఆప్షన్, వన్ వీక్ తర్వాత మీరు మర్చిపోయినా డిలీట్ అవ్వాలా, ఫిఫ్టీన్ డేస్ తర్వాత డిలీట్ అవ్వాలా, వన్ మంత్ తర్వాత డిలీట్, టూ అవర్స్, లేదా నెవర్ ఎక్స్పైర్. మనం మాక్సిమం ఏంటంటే నెవర్ ఎక్స్పైర్ పెట్టుకోవాలి, ఎందుకంటే అది మనం డిలీట్ చేసినప్పుడే డిలీట్ కావాలి, అప్పటిదాకా ఉండని, అది ఏం చేసింది అట్లనే ఉండని. తర్వాత మీకు ఏం చెప్పాను, ఒక తమ్మినల్ ఏది పెట్టుకుంటే అది షేర్ అవుతుంది అన్నారు, ఈ తమ్మినల్ని మీరు తీసుకోవాలి. నేను తమ్మినల్ని మీరు ఏం ప్రొఫెషనల్గా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ప్రొఫెషనల్ వాళ్ళ పేరుతో క్రియేట్ అంటే ఇలా క్రియేట్ చేయండి, లేదనుకోండి ఆ కపుల్స్ ఫోటో తీసుకోండి, ఓపెన్ అనండి, క్రాప్ అవుతుంది, క్రాప్ చేసేయండి. ఇంతకుముందు సార్ అడిగారు, సార్ సేవ్ చేయాలంటే ఎండింగ్ దాకా పోవాల్సి వస్తుంది, అవసరం లేదు. మీరు ఏంటంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, నెక్స్ట్ మీద క్లిక్ చేసేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసి సేవ్ అండ్ ప్రివ్యూ అనండి. ఒకే ఒక పేరుతో క్రియేట్ అయిపోయింది. ఇక్కడ ఏ పేజ్లో ఏ ఆప్షన్ రాలేదు, ఆల్రెడీ పేజ్ సేవ్ అయిపోయింది చూడండి, క్రియేటెడ్ సక్సెస్ఫుల్. ఇంతకుముందు సార్ అడిగిన దానికి క్వశ్చన్ ఇది, సార్ లాస్ట్ దాకా అన్ని ఫిల్ చేయాలంటే అవసరం లేదు, ఫస్ట్ది ఫిల్ చేసి ఒక్కొక్కటి క్లిక్ చేసి లాస్ట్ దాకా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏం కాదు, ఇప్పుడు మూడో దానికి వెళ్ళి ఐదో దానికి వచ్చినా తీసుకుంటుంది. ఫస్ట్ టైం మాత్రం అన్నింటినీ టిక్ చేయాలి, అంటే ఇవన్నీ ఉన్నాయని చెప్పడానికి మేము అలా ఇండికేషన్ ఇచ్చామన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే ఏమీ లేదండి మీ దగ్గర, ఇక్కడ అసలు ఏం లేదు చూసారా. అయితే మీరు ఇవన్నీ ఏం చేయట్లేదు, ఒక లైవే చేస్తున్నారు అనుకుందాం. అప్పుడు ఏదో ఒక యూట్యూబ్ లైవ్ వీడియోని తీసుకొని వెళ్ళి మీరు మామూలుగా ఒక ఇప్పుడు ఇట్లా ఇన్విటేషన్ ఉందా మీకు, మా ఇన్విటేషన్స్ ఉన్నాయా? ఇప్పుడు నేను క్రియేట్ చేసింది ఇక్కడ ఉందా? ఇగో ఇక్కడ వెళ్ళి లైవ్ ఇక్కడ ఇచ్చుకుంటే చూడండి, ఇక్కడ ఇచ్చాను నేను, పేజీని ఓపెన్ చేశాను, పేరు వచ్చింది, లైవ్ వచ్చింది, ఇంకేం ఆప్షన్స్ రాలేదు చూడండి. ఇక్కడ మీ స్టూడియో పేరు వచ్చింది, ఇంకా వేరే లేవు. లైవ్ ఉంటే ఒక్క పేజ్ వేయచ్చు, వాళ్ళ ఫోటో లేవు, ఏం లేవు అనుకోండి, ఇది ఒక్కటే పేజ్ ఇవ్వచ్చు. లేదు అలాగే సంబంధించినంత వరకు కపుల్స్ ఫోటోలు నా దగ్గర ఉన్నాయనుకున్నాను, పోయాను, అబ్బాయి పేరు తీసుకున్నాను, ఇక్కడికి వెళ్ళి ఇప్పలపల్లి రమేష్ అన్నాను, వాళ్ళ ఫాదర్ పేరు వీడియో ఎడిటర్ అయితే అలా అలా ఫాదర్ మదర్ పేరు ఇవ్వాలంటే మేము ఇలా ఇవ్వాలి, లేదు అంటే అతని ప్రొఫెషన్ కూడా ఇవ్వచ్చు. నేను సత్యనారాయణ సంథింగ్ నేను ఇలా టైప్ చేస్తున్నాను. ఇక్కడికి వెళ్ళాక శైలజ, ఓకే తీసుకున్నాను. ఇప్పుడు వేరే వాళ్ళ పేరు వేస్తే కొడుతుంది అందుకని సత్యనారాయణ, ఓకే కొట్టేశాను. వీళ్ళ పేర్లు కొట్టిన తర్వాత నేను ఏం చేశానంటే మళ్ళీ లాస్ట్కి వెళ్ళి సేవ్ అన్నాను, ఇంకా నేను మధ్యలో ఏం ఫిల్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఒక లైవ్ వచ్చింది, ఒకటి వచ్చింది, అంటే నేను రెండు ఫిల్ చేస్తే రెండే వచ్చినాయి, మళ్ళీ మూడోది ఇవ్వాల్సిన అవసరం లేదు ఇక్కడ నాకు, చూసారా. రైట్, కపుల్స్ అండ్ ఈవెంట్స్ అనుకోండి. యాడ్ ఈవెంట్ అన్న తర్వాత నేను సపోజ్ వెడ్డింగ్ అనుకున్నాను అనుకోండి, డేట్ ఎప్పుడు twenty fifth twelve twenty twenty four, తర్వాత టైం వచ్చేసి zero six double zero P M. ఎప్పుడైతే నేను పేజ్ డెలీట్ పెట్టాను చూసారా, వన్ వీక్ తర్వాత డెలీట్ అవ్వాలని, ఇగో ఈ టైం తర్వాత వన్ వీక్ తర్వాత డెలీట్ అయిపోతుంది. వెన్యూ లొకేషన్, నేను వెన్యూ అడ్రస్ వెన్యూ లొకేషన్ ఇవ్వాలనుకోండి. చాలా మందికి ఏమవుతుందంటే వెన్యూ పీడిఎఫ్లో ఇస్తుంటారు, నేను మీకు వెన్యూ ఎలా తీసుకోవాలో చెప్తాను. సపోజ్ నాది EditPoint India నా పెళ్ళి అనుకుందాం. ఇక్కడికి వచ్చాక డైరెక్షన్స్ క్లిక్ చేస్తారు ఎవరైనా. నా EditPoint India ఐకాన్ ఎక్కడైతే కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేసి ఓకే ఇక్కడ నుంచి షేర్ అనే బటన్ తీసుకొని కాపీ అన్నాను. కాపీ అని నేను ఇక్కడ యూఆర్ఎల్ని పేస్ట్ చేశాను. అడ్రస్ కావాలి, ఇగో ఇక్కడ ఇది క్లోజ్ చేస్తే ఇక్కడ మీకు వచ్చిన తర్వాత అడ్రస్ కాపీ అనే ఆప్షన్ ఉంటుంది. అడ్రస్ కాపీ చేసి ఇక్కడ అడ్రస్ వేయండి. ఓకే, నేను ఇంకా అదొకటే వేసాను, వేరే ఏం వేయలేదు. మళ్ళీ లాస్ట్కి వెళ్ళి సేవ్ కొట్టాను. ఈవెంట్స్ వచ్చింది, అడ్రస్ వచ్చింది, లొకేషన్ కొట్టగానే మళ్ళీ లొకేషన్ ఓపెన్ అయింది కంప్లీట్. చూడండి కస్టమర్కి ఇట్లా ఎన్ని హల్దీ ఉంటే హల్దీ అన్ని ఈవెంట్స్ ఇక్కడ ఇవ్వచ్చు.
చూసారా? ఇక్కడ ఏం రాలేదు, మళ్ళీ కింద ఇంకా స్టోరీ కానీ ఏమీ రాలేదు. చూసారా? ఓన్లీ బ్రైడ్ గ్రూమ్ వచ్చింది, లైవ్ పెట్టాను, మూడే పెట్టాను ఆప్షన్స్. తర్వాత వచ్చి గ్యాలరీకి వెళ్ళాను. అప్లోడ్ ఇమేజ్ అన్నప్పుడు ఏం చేశాను, ఇంకొక రెండు మూడు ఇమేజెస్ నేను అప్లోడ్ చేశాను. ఓకే, తర్వాత ఏం చేశాను, ఒక వీడియో దాంట్లోకి వెళ్ళి నేను ఇంకొక ఇన్విటేషన్ తీసుకుందాం. సపోజ్ ఇన్విటేషన్లోకి వెళ్ళినప్పుడు ఏం చేద్దామంటే మన ఎడిట్ పాయింట్ ఇన్విటేషన్స్ తీసుకుందాం. ఓకే, మన ఎడిట్ పాయింట్ ఇండియాలో ఈ రోజు కొత్తగా ఒక ఇన్విటేషన్ కూడా వచ్చింది. టైటిల్ పాయింట్లో ఈ ఇన్విటేషన్ తీసుకుందాం. తీసుకొని యాడ్ వీడియో లింక్ అని నేను ఇక్కడ వేసాను. యాడ్ అన్నాను, మళ్ళీ ఏమనలేదు, తీసుకెళ్ళి సేవ్ అన్నాను. ఎప్పటికప్పుడు మనం సేవ్ చేసుకోవచ్చు. చూస్తే గ్యాలరీలో వీడియో వచ్చింది, ఫోటోలు వచ్చినాయి, కానీ ఇక్కడ ఏది కూడా ఇన్విటేషన్ బయట కనిపించలేదు. జస్ట్ వెంటనే మళ్ళీ నేను గ్యాలరీకి వెళ్ళి ఈ వీడియో మీద ఇక్కడ మౌస్ తీసుకెళ్ళిన సెట్ యాజ్ ప్రైమరీ ఉంటుంది, సెట్ యాజ్ ప్రైమరీ కొట్టి మళ్ళీ లాస్ట్కి వచ్చి సేవ్ అన్నాను. Bride groom, live, events, our visuals. Me visual highlight అయింది, మీ గ్యాలరీ మళ్ళీ కనిపించింది. అంటే ఏదైతే మీరు ఇక్కడ అప్రూవ్ ఇస్తారో అవి మాత్రమే కనిపిస్తాయి. నెక్స్ట్ పీపుల్. పీపుల్ అంటే ఏంటంటే మనకు మార్కెటింగ్ ఎక్కడ జరుగుతుంది ఎప్పుడైనా కూడా అంటే ఎవరి ఫోటో అయితే కనబడుతుందో వాళ్ళు షేర్ చేసుకుంటారు. ఇప్పుడు పెళ్లి పిల్లగాంది, పెళ్లి కూతురు, వాళ్ళ అమ్మ నాన్న చేస్తే ఎవరు షేర్ చేసుకోరు. వాళ్ళ అక్క, బావ, తమ్ముడు, బామర్ది ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి ఫోటోలు మీరు సేకరించి ఇందులో ఆ పర్సన్ యాడ్ చేస్తూ వాళ్ళ పేరు వేశారనుకోండి. సపోజ్ ఇక్కడ ఇది వచ్చింది అనుకోండి, అక్క ఫ్యామిలీ వీళ్ళ పేరు ఉందనుకోండి, సపోజు అనుపమ ఫ్యామిలీ అని కొట్టేసి వాళ్ళ రిలేషన్షిప్ సిస్టర్ ఫ్యామిలీ అని కొట్టేశాను అనుకోండి. ఇంకేం యాడ్ చేయలేదు, ఒకటే యాడ్ చేశాను, మళ్ళీ సేవ్ అన్నాను. ఇప్పుడు ఇక్కడ లవింగ్ ఫ్యామిలీ వచ్చిందా, సిస్టర్ ఫ్యామిలీ. వీళ్ళు అది కనుక చూస్తే ఆ ఫ్యామిలీ మీ ఇమేజ్ని షేర్ చేసుకుంటారా లేదా, మీ ఫోటోగ్రఫీ పేరు పోతుందా లేదా? కాబట్టి ఈ ఎమోషన్ క్యాప్చర్ మనం ఫోటోగ్రఫీలో చేయాలి. ఇలా మీరు బంధువులని ఇరవై మందిని యాడ్ చేసుకోండి పీపుల్స్లో. ఓకే, స్టోరీ స్టోరీ అంటే మీకు తెలిసింది ఏంటి, నేను ఏం చెప్పాను, ఎప్పుడు కలిసారు, ఏం చేశారు, ఈ స్టోరీస్ అన్ని కూడా మీరు కంటిన్యూగా ఇలా స్టోరీస్ పెట్టుకుని స్టోరీ వన్, స్టోరీ టూ ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. అది కామన్, అది వాడితే వాడచ్చు, లేకపోతే లేదు. స్టూడియో ప్రొఫైల్ ఏంటంటే ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే నేను మీకు పేజ్ ఓపెన్ చేసి చూపిస్తాను మన పేజ్ని. సపోజ్ కస్టమైజేషన్కి వెళ్ళిన తర్వాత మీరు పేజ్ చూస్తే ఇక్కడ చూడండి, EditPoint India అనే పేజ్ క్రియేట్ అయింది. కానీ నేను స్టూడియో ప్రొఫైల్లోకి వెళ్ళి నేను ఆర్న్ ఆల్బమ్స్ అని పెట్టుకొని కనుక మళ్ళీ నేను సేవ్ కొట్టాను అనుకోండి, ఇదే పేజ్ EditPoint India మీద ఉంది, కానీ వెంటనే ఆర్న్ ఆల్బమ్ కింద మారింది. చూసారా?
కింద బ్యానర్ మొత్తం మారిపోయింది. యూఆర్ఎల్ కూడా ఇక్కడ పైన చూస్తే ఆర్నా ఆల్బమ్స్ అని వచ్చింది, ఇక్కడ EditPoint అని వచ్చింది. అంటే మీరు ఏదైతే స్టూడియో పేరు పెట్టుకుంటారో ఆ స్టూడియోకు సంబంధించిన యూఆర్ఎల్ అనేది జనరేట్ అవుతుంది మేడం. చూసారు ఇక్కడ? సో ఇది బెస్ట్ ఆప్షన్, దీనికి ఈ విధంగా వచ్చింది. సో అన్ని ఆప్షన్స్ వచ్చాయి. మరి లాస్ట్కు ఉన్నది ఏంటన్నా మూడు అప్లోడ్ ఇచ్చారు ఏంటి అంటే ఇది బ్యానర్ అండి. Nineteen twenty one zero eight జీరోలో బ్యానర్ కావాలి అంటే తయారు చేసుకోవచ్చు. నేను ఒకటి తయారు చేసిన బ్యానర్తో చూపిస్తాను, వితౌట్ చూపిస్తాను. నేను ఒక బ్యానర్ ఫోటోగ్రఫీ బ్యానర్ చేసుకున్నాను. ఈ బ్యానర్ పెట్టుకొని సేవ్ అన్నాను. రెండో దాంట్లో ఏం చేశానంటే నా దగ్గర బ్యానర్స్, మీ దగ్గర బ్యానర్ లేదు, మొబైల్ అయినా ఉందనుకుందాం సపోజ్. ఒక లాంగ్ షాట్ ఉన్న ఫ్యామిలీ తీసుకొని, లాంగ్ షాట్ ఫ్యామిలీ షాట్ తీసుకొని క్రాప్ కొట్టండి, ఎందుకంటే ఇక్కడ కనిపించాలి. జస్ట్ సేవ్ అండ్ ప్రివ్యూ అనండి. ఫోటోగ్రఫీ బ్యానర్ కానీ మీరు వెడ్డింగ్ బ్యానర్ పెట్టుకుంటే ఇలా వస్తుంది. అంటే వాళ్ళ పేరు మీద వెడ్డింగ్ బ్యానర్ తయారు చేసినా చేసుకోవచ్చు, లేదా వాళ్ళ ఫొటోస్ పెట్టుకుంటే వాళ్ళ ఫొటోస్ కూడా ఇలా వస్తాయి. ఇప్పుడు అన్ని ఆప్షన్స్ వచ్చాయి. బ్యానర్ వచ్చింది, బ్రైడ్ గ్రూమ్ వచ్చింది, వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చారు, లైవ్ పెట్టుకుంటే లైవ్ వచ్చింది, ఎవరెవరు వెడ్డింగ్స్ ఉన్నాయి వచ్చింది, అవర్ విజువల్స్ ఏంటి వచ్చింది, లవింగ్ టీమ్ ఎవరెవరు ఉన్నారు వచ్చింది, గ్యాలరీ వచ్చింది, ఇది వచ్చింది. ఒక్కొక్కసారి ఏముంటుంది, వాళ్ళకు కస్టమర్కి చేసిస్తాం, ఏ స్టూడియో పేరు వద్దని కొంతమంది చెప్తా ఉంటారు. ఏమంటే నాకు ఏ స్టూడియో పేరు వద్దన్నా అని చెప్తా ఉంటారు. అప్పుడు ఏంటంటే నో స్టూడియో పెట్టి మీరు సేవ్ కొట్టారనుకోండి, ఎక్కడ యూఆర్ఎల్ కూడా పేరు రాదు, కింద కూడా ఎక్కడ మీ స్టూడియో పేరు రాదు, ఏ పేరు రాదు, ఇండిపెండెంట్ పేజ్ అవుతుంది. వెయ్యి రూపాయలు ఛార్జ్ చేయండి, రెండు వేలు ఛార్జ్ చేయండి క్లయింట్కి. మీ పేరు వద్దన్నాడు కదా, మీరు ఎందుకు తక్కువ రేటుకి ఇవ్వాలి, ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి, రెండు వేలు ఛార్జ్ చేయండి, అయిపోతుంది. సో ఇలా మనము నాకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద నేను తయారు చేస్తాను. ఓకే, తర్వాత మీకు స్టూడియో ప్రొఫైల్ చేపిస్తానని చూసారా, ఇక స్టూడియో ప్రొఫైల్ యాడ్కి వెళ్ళి అప్లోడ్ your logo, ఏదైతే లోగో ఉంటుందో ఆ లోగోని మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఫోటో పాయింట్, మనకి నెక్స్ట్ రాబోతున్న ఫోటో పాయింట్ ఏంటి అంటే రాబోతున్న selection software. Okay, photo point at Gmail dot com. Okay, contact number నాదే ఇచ్చాను. వెబ్సైట్ ప్రస్తుతం లేదు, అడ్రస్ ప్రస్తుతానికి లేదు, ఏది లేదు, ప్రస్తుతానికి ఏం లేదు, పెట్టట్లేదు. ఇక్కడ నాకు లొకేషన్ తీసుకుంటప్పుడు మీకు ఇంతకుముందు అడ్రస్ లొకేషన్ నేను ఇక్కడ షేర్ తీసుకోమన్నాను చూసారా, కానీ స్టూడియో లొకేషన్లో ఎంబర్డ్ కోడ్ తీసుకోవాలి. ఎంబర్డ్లో ఇక్కడ కాపీ హెచ్టిఎంఎల్ తీసుకొని మీరు ఇక్కడ పేస్ట్ చేయాలి. ఎందుకు అని అంటే మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ చేసి నేను ఏమీ లేదు, సోషల్ మీడియా ఉంటే మీరు సోషల్ మీడియా పోస్టులు చెప్పుకోవడం అన్నీ ఇవ్వచ్చు. సేవ్ అని కొట్టాను అంటే నా ప్రొఫైల్ ఒకటి ఫోటో పాయింట్ రెడీ అయింది. నా ఇన్విటేషన్స్లోకి వెళ్ళి నేను ఇక్కడ ఎడిట్ కొట్టి స్టూడియో ప్రొఫైల్కి వెళ్ళి ఫోటో పాయింట్ కొట్టి నేను నెక్స్ట్ అన్నాను అంటే నాకు ఇక్కడ పేరులో ఫోటో పాయింట్ వచ్చింది. కిందికి వెళ్ళాక నా photo point, phone number, email నేను ఏదైతే అప్డేట్ చేశానో అవి మాత్రమే వచ్చింది. నా వాట్సాప్ నెంబర్ వచ్చింది, నా క్యూఆర్ కోడ్, నా అడ్రస్ వచ్చింది. చూసారా, కంప్లీట్గా నా అడ్రస్ వచ్చింది. ఇలా మీరు స్టూడియో ప్రొఫైల్స్ అన్నీ కూడా క్రియేట్ చేసుకోవచ్చు, డొమైన్స్ క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ నాకు సంబంధించిన ఇన్విటేషన్స్ కూడా డన్ అయింది. And last and final social media growth ఏంటి? ఇప్పుడు నా ఇన్విటేషన్ ఉందనుకుందాం. ఇక్కడ నా ఇన్విటేషన్కి ఇక్కడ నేను కౌంట్ ఇచ్చాను, ఎంతమంది చూశారు, ఎంతమంది ఫేస్బుక్కి వెళ్ళారు, ఎంతమంది ఏ విధంగా వెళ్ళారు అనే కౌంట్ మీకు డాష్ బోర్డ్కి వెళ్ళగానే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, మొత్తం ఇన్విటేషన్ చూసిన వాళ్ళు, డెమో విజిట్ నాకు ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది చూశారు. చూసారు అంటే నాకు తెలిసిపోతుంది ఎంతమంది చూస్తున్నారు, దేనికి ఎక్కువ వ్యూవర్స్. ఇప్పుడు నా డెమో దానికి వెళ్ళాను, మై డెమోస్కి వెళ్తే నాకు ఎక్కువ చూసింది దేనికి అంటే వెడ్డింగ్ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ దానికి ఎక్కువ మంది చూసారు చూడండి, త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ చూసారు. అదే ఈడిఎస్ దానికైతే పద్దెనిమిది వందల ఎనభై నాలుగు మంది చూసారు. అంటే నాకు తెలిసిపోతుంది దేనికి వ్యూవర్స్. అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆఫ్టర్ ఎఫెక్ట్స్కి ఎక్కువ డెవలప్మెంట్ చేయాలి. నేను ఏ క్లయింట్ అయితే ఎక్కువ చూస్తాడో ఆ క్లయింట్కి మనం రెస్పెక్ట్ ఎక్కువ ఇస్తాం కదా, ఆయనకి ఎక్కువ మంది కస్టమర్లు ఉన్నట్టే కదా, ఆయనతో పాటు పది మంది కస్టమర్లు వస్తారు కదా. సో ఇది మనం కంప్లీట్ గా ఒక బిజినెస్ టూల్.